హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది G plus two independent house for sale అండి. ఇది సెమీ కమర్షియల్ కింద కూడా వస్తుంది ఈ house. North facing and west facing అండి, రెండు రోడ్లు కార్నరు. వెస్ట్ ఫేసింగ్ వచ్చి గ్రౌండ్ ఫ్లోర్లో కింద రెండు షాపులు, ఒక కారు పార్కింగు, ఒక సింగిల్ బెడ్రూమ్ అండి. పైన వచ్చి డబుల్ బెడ్రూమ్ హౌసు, ఆ పైన వచ్చి పెంట్ హౌస్ అండి. G plus two municipal approval plan కలదు. రెండు రోడ్లు కూడా ముప్పై అడుగుల రోడ్లు, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కలిగిన ఈ ఇండిపెండెంట్ హౌస్ అండి. ఎనభై పర్సెంట్ బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. మున్సిపల్ వాటరు, గ్రౌండ్ వాటర్ కలదండి. ఈ యొక్క హౌస్ ఇళ్ళ మధ్యలోనే వస్తుంది. North facing and west facing అండి, రెండు ముప్పై అడుగుల రోడ్లు. ఇంటి కొలతలు వచ్చి ఇరవై ఐదు ఎడల్పు, లోతొచ్చి నలభై మూడు అండి. నూట ఇరవై గజాలు. West and north corner. Ground ఫ్లోర్లో మీరు వెస్ట్ ఫేసింగ్లో రెండు షాపులు వస్తాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది కార్ పార్కింగ్ ఏరియా అండి. అలానే ఒక సింగిల్ బెడ్రూము, కిచెను అండ్ ఒక బెడ్రూమ్ అండి. అండ్ వాష్ ఏరియా కూడా వచ్చింది. కామన్ బాత్రూమ్ కూడా బయట ఇచ్చారు. ప్లస్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా లోన్ ఉందండి. ఇంటీరియర్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది హౌసు. అంతా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. వుడ్ వర్క్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. సీలింగ్లు కానీ అన్ని వర్కులు కూడా మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. మీకు బ్యాంకు లోను సదుపాయం కలదు. అలానే ఈ ఏరియాలో మున్సిపల్ వాటరు, గ్రౌండ్ వాటరు రెండు అవైలబుల్గా ఉందండి. ఈ యొక్క హౌస్ లొకేషన్ వచ్చి గుంటూరు పట్టాభిపురంలో నుంచి ఎన్జిఓ కాలనీ వెళ్ళే రోడ్లు, మహాత్మా గాంధీ కాలేజీ కూడా అక్కడేనండి. అక్కడ మీకు వేణుగోపాల స్వామి టెంపుల్ వస్తుంది. ఆ టెంపుల్ దగ్గర ఎన్జిఓ కాలనీ ప్లస్ ఇది సంతోష్ నగర్లో వస్తుంది ఈ హౌస్ లొకేషన్ వచ్చి. ఈ యొక్క హౌస్కి G plus two municipal approval plan కలదండి. మీకు బ్యాంకు లోన్ కూడా అవైలబుల్. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కలిగిన ఈ హౌసు ఇంటీరియర్ కానీ మంచి క్వాలిటీ మెటీరియల్తో ఈ యొక్క హౌసు కన్స్ట్రక్షన్ జరిగిందండి. మార్బుల్ ఫ్లోరింగ్ కానీ, మెట్లకి గ్రానైట్ కానీ ప్రతిది కూడా మొత్తం కూడా టేకు తలుపులు ఇచ్చారు. రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. ఒకటి కామన్ బాత్రూమ్ కూడా పైన ఇచ్చారు. అలానే పైన పెంట్ హౌస్ అండ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. వీడియోని పూర్తిగా చూస్తే ఈ యొక్క హౌస్ గురించి, ఇంటీరియర్ గురించి, రూముల గురించి మీకు పూర్తిగా అర్థమవుతుందండి. ఈ యొక్క హౌస్ కాస్ట్ వచ్చి కోటి ఇరవై లక్షలు చదువుతున్నారండి. రేట్ అనేది మాట్లాడుకోవచ్చు.
North facing and west facing రెండు రోడ్లు కార్నర్ అండి. రెండు రోడ్లు కూడా ముప్పై అడుగుల రోడ్లు. ఈ యొక్క ఇంటి కొలతలు వచ్చి ఇరవై ఐదు ఎడల్పండి, లోతు వచ్చి నలభై మూడు, నూట ఇరవై గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన G plus two independent house for sale in Guntur అండి. ఇప్పుడు మీరు చూస్తుంది ఫస్ట్ ఫ్లోర్లో అండి. ఇది ఓపెన్ కిచెన్ అండ్ డైనింగ్ ఇచ్చారు. వాష్ ఏరియా కూడా సపరేట్గా ఇచ్చారు. గ్రిల్స్ కూడా ఇచ్చారండి. అలానే బయట కూడా మీకు ఉత్తరం వైపున తూర్పు వైపున గ్రిల్స్ కూడా ఇచ్చారు. రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు, ప్లస్ కామన్ బాత్రూమ్ కూడా బయట అవైలబుల్గా ఇచ్చారండి. మెష్ డోర్లు కూడా ప్రొవైడ్ చేశారు. ఇంటీరియర్ కూడా మీరు చూడండి, మంచి క్వాలిటీ మెటీరియల్తో ఇంటీరియర్ కూడా కన్స్ట్రక్షన్ చేశారండి. ఇక హౌస్ లొకేషన్ వచ్చి సంతోష్ నగర్లో వస్తుంది. నూట ఇరవై గజాలు, G plus two independent house అండి. ఇప్పుడు అది వాష్ ఏరియా అండి. ఇది వాష్ ఏరియా కూడా గ్రిల్స్ ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి రెండు షాపులు, సింగిల్ బెడ్రూము, ఒక కార్ పార్కింగ్ అండి. పైన వచ్చి డబుల్ బెడ్రూము, ఆ పైన PENT HOUSE అండి. మొత్తం నాలుగు బెడ్రూమ్స్ వస్తాయి, రెండు షాపులు, ఒక కార్ పార్కింగు వస్తుందండి. మొత్తం వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. వెస్ట్ అండ్ నార్త్ కార్నర్ అండి. నూట ఇరవై గజాలు. ఈ యొక్క హౌస్కి బ్యాంక్ లోను సదుపాయం కలదండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కలిగిన ఈ ఇండిపెండెంట్ హౌసు. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Anil properties Guntur. ఈ యొక్క ఓపెన్ ప్లాట్లు కానీ గుంటూరులో అపార్ట్మెంట్లు కానీ ఇండిపెండెంట్ హౌస్లు కానీ కావాలంటే ఈ యొక్క నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును. అదేవిధంగా మీ యొక్క ప్రాపర్టీలు ఏదన్నా సేల్ చేయాలన్నా లేదా ఆ ఏరియాలో ఎంతెంత రేట్లు ఉన్నో తెలుసుకోవాలన్నా మా యొక్క ఛానల్లో ఈ యొక్క నెంబర్ ఉందండి. ఈ నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును. Thank you.